హాయ్ అండి, ఈరోజు నేను ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చేలాగా సింపుల్గా అయిపోయే ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపిస్తాను. కేవలం ఒక కప్పు శనగపిండితోటి ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయే స్వీట్ని అయితే సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక కప్పు పంచదారని అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి 2.5 కప్పుల వాటర్ని అయితే వేసుకొని అందులోనే 2 ఇలాచీలను కూడా వేసేసి పంచదార మొత్తం కరిగించేసుకోండి. ఎలాంటి పాకం కూడా రానవసరం లేదండి, జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. ఇలా పంచదారను కరిగించుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. ఇంకొక సైడు కొంచెం దలసరిగా ఉన్న ప్యాన్ అయితే తీసుకొని అందులోకే ఒక హాఫ్ కప్పు నెయ్యినైతే తీసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసేసుకున్నాను. సో ఆ శనగపిండి మొత్తము ఉండలు లేకుండా ఇలా కంటిన్యూస్గా కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ అయితే మీడియం హీట్లోనే పెట్టుకొని చేసుకోండి, అసలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. సో ఇలా వేగించుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే మనకి ఇది కరెక్ట్గా ఉడికినట్టు. సో అలా పచ్చివాసన పోయేంత వరకు కంటిన్యూస్గా కలుపుకొని మనము పక్కన పెట్టుకున్నాం కదండి పంచదార వాటరు, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోండి. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి పచ్చివాసన లేకుండా ఈ స్వీట్ అన్నది బాగా వస్తుంది. ఇలా మొత్తం వాటర్ అన్నీ వేసేసుకున్న తర్వాత ప్యాన్ నుంచి ఎప్పుడైతే ఇలా సపరేట్ అవుతుందో అలాంటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి. ఇలా ఉంటే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో అలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ సర్వ్ చేసుకోవడమే. సో ఈ విధంగా సింపుల్గా స్వీట్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఎక్కువ ఐటమ్స్ ఏమీ అవసరం లేకుండా ఒక కప్పు శనగపిండితోటి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలా స్వీట్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది స్వీట్ అన్నది. అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మన సంతోషం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.